తాండవ సంభ్రమాయ జటిని జటి అంటే జటలు కట్టినటువంటి వాడు ఆయన జుత్తు ఏదో విలాసంగా దువ్వుకుని రామచంద్రమూర్తి యొక్క కే జుత్తుని వర్ణిస్తారు అంటే అమ్మవారి కబరిబంధాన్ని వర్ణిస్తారు అలా కేశ సంస్కారం చేసుకుని చక్కగా దువ్వుకునే ఉండదు ఆయన జుత్తు ఆయన జుత్తు జటలు కట్టేసి అరుణ జటేశ్వరుడు అని పిలుస్తారు ఎర్రటి జటలు కట్టి ఇలా జటలు జటలు కింద ప్రేలాడుతూ ఉంటుంది ఆయన ఎప్పుడైనా చాలా ఆగ్రహాన్ని పొందాడు అనుకోండి వెంటనే ఒక జటని పెరికి కొండకేసి కొడతాడు కొడితే ఆ కొట్టినప్పుడు అందులోంచి ఉగ్రభూతములు ఏర్పడుతుంటాయి అంత శక్తి ఆ జటకి ఒకప్పుడు సతీదేవి శరీరాన్ని విడిచిపెట్టింది అని తెలిసింది తెలియగానే ప్రశాంతంగా కూర్చున్నవాడు పైకి లేచాడు అర్జుండుగ్రుడు నీల కంఠుడి బారాతి దోష్డై ఆగే మృగేంద్ర ఘోషమున భీమ ప్రక్రియ పుంచి వైచన్ క్షమాచక్ర అధ్యంబున అన్నారు సతీదేవి శరీరం విడిచిపెట్టిందంటే కోపం వచ్చి జటని పేరికి ఒక్క దెబ్బ కొట్టాడంతే వచ్చే భూతం ఎలా ఉంటుందో అందులోంచి పోతనగారి పద్యం అలా వెళ్ళింది

ఘనకాలాస్తి మాలికలు ధనర అఖిలలోక భయంకరుండగురభద్రుడు గించమారట రుద్రుడగుచు ఆ జటని కొట్టినప్పుడు అందులోంచి పైకొచ్చాడు రెండు ఆయనకి ఎందుకు జటలు కట్టి ఉంటుంది అంటే గంగ నిరంతరము ప్రవహిస్తుంటుంది ఆయన యొక్క శిరస్సు ఆ జటాజూటమునందు అంత పెద్ద జటాజూట ఉండి అందులో గంగ ఉంటుంది కాబట్టి కపర్ది అని ఒక్కసారి తలుచుకున్నారనుకోండి గంగకి ఒక్కదానికే ఒక లక్షణం ఉంది గంగాస్నానానికి కాశీ వెళ్ళమని లేదు అంటే వెళ్ళొద్దని నేను అంటలేదు వెళ్ళాలి జీవితంలో తప్పకుండా ఆర్తితో గంగాస్నానం చెయ్యాలని గంగా నది కాశీ కాశీఖండంలో చెప్తాడు మూడు మూడు మాటలు నది గంగా నది అని ఎవరంటాడో వాడు గంగా స్నానం చేసినాడు గంగా స్నానానికి ఉన్నన్ని మినహాయింపులు గంగాస్నానానికి ఉన్నన్ని నియమాలు ఏ ఇతర నదికి కూడా లేవు ఒక్క గంగా స్నానానికి అంత ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఉన్నాయి అంత గొప్పది గంగమ్మ అటువంటి గంగా పరమశివుని యొక్క జటాజూటం ఉంటుంది అందుకే ఎప్పుడైనా తీర్థయాత్రకు బయలుదేరితే నేను చెప్పట్లేదు పురాణంలో వ్యాసుడు చెప్పిన మాటల్ని చెప్తున్నాను అని రుద్రాధ్యాయం పెద్ద జటాజూటంతో ఉంటే శివుడు గోడిగుండు చేసుకుని సన్యాసిగా వెడితే శంకరాచార్యుల వారు ఆయనే రెండు రూపాలతో ఉంటాడు ఆయన యొక్క జటాజూటాన్ని మనసులో స్మరించి కపర్ది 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 అని నమస్కారం చేస్తే తీర్థయాత్రకి వెళ్లకుండా అడ్డగించగలిగినటువంటి ఆ ప్రతిబంధకాలుంటాయి వాటిని తొలగిస్తాడు ఈశ్వరుడు ఎందుకంటే తీర్థయాత్ర చేస్తాను అని సంకల్పం చేయగానే జరగకుండా చూసే ఉగ్రభూతాలుంటాయి వీడు తడిస్తాడని అవి పక్కకి దేని చేత వెళ్ళిపోతాయి అంటే కపర్ది అన్న నామాన్ని స్మరిస్తే చాలు గంగానది చేత తడపపడినటువంటి జటలు కలిగినటువంటి వాడు అని ఆ తడిసినటువంటి కారణం చేత ఎర్రటి జటలు కట్టి ఉంటుందా ఆయన యొక్క జటాజూటమంతా అంత పెద్ద జటాజూటం ఉన్నవాడు అది ఒక్కసారి మనసులో స్మరిస్తే చాలు పాపములన్నీ పోతాయి రెండు ఆయన జుట్టు జటలు ఎందుకు కట్టి ఉంటుంది అంటే దానికి ఒక కారణం ఉంది కేశ సంస్కారం రోజు చేసుకుంటున్నాడు అనుకోండి అంటే జుట్టు సంస్కరించుకోవడం అంటే ఊడం జుట్టు చక్కగా దూకుంటున్నాడు అనుకోండి దానికి ఏదో తైలి సంస్కారం చేసి నూనె రాసి చక్కగా దూకుంటున్నాడు అనుకోండి వాడి జుట్టు చక్కగా ఉంటుంది ఎప్పు అసలు మనిషి అందంగా ఉన్నాను అని అనుకోవడానికి అన్నిటికన్నా దేని గురించి తాపత్రయపడతాడంటే జుత్తు గురించే తాపత్రయపడతాడు అందుకే చూడండి ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఓ సంచిలో గబుక్కుని బురద ఏదైనా మీద పడుతుందేమో అని ఇంకో పంచి సంచీలో వెళ్ళడం ఓ దువ్వెన మాత్రం జేబులో పెట్టుకుంటాడు ఆ జుత్తు దువ్వుకోవాలి గబగబా ఎక్కడ పడితే అక్కడ అద్దం కూడా లేకుండా నిష్ణాతులై పాపి తీసుకుని దువ్వేసుకుంటుంటారు అలా తలకై దువ్వుకోవడం దేనికి అంటే అందంగా ఉన్నాను అందంగా ఉన్నానని అందుకే పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే ఓరి పిచ్చివాడా ఈ జుత్తు చూసుకు మురిసిపోతున్నావు ఎందులోంచి వచ్చావో అందులోకి వెళ్ళిపోయే సమయం దగ్గర పడిపోతోంది పెట్టి సర్దడం మొదలుపెట్టు తొందరపడు అక్కడా ఇక్కడా కాదు గుండెల మీద వెంట్రుకలు కూడా తెల్లబడిపోతాయి తెల్లబడిపోయి పెట్టి సద్దరా ఎందులోంచి వచ్చావో అందులోకి వెళ్ళిపోతాయి రా రంగులన్నీ తెలుపులోంచి వస్తాయి రంగులన్నీ తెలుపులోకి వెళ్ళిపోతాయి ఎందులోంచి వచ్చావో అందులోకి వెళ్ళిపోతావు కాబట్టి సర్దేసుకో పెట్టి మనుష్య శరీరం మళ్ళీ వస్తుందా చెప్పరా భగవన్నామం రాయి కాసేపు భగవన్నామం వెళ్ళి ప్రదక్షిణం చేయి చదువుకో శివానందలహరి చెప్పడానికి జుట్టు తెలుపు చేస్తాడు అందుకే ధూర్జటి కూడా దంతంబుల్ పడనప్పుడే తనుబుయందారుఢిన్నప్పుడే కాంతాసంగము రోయనప్పుడే జరాక్రంతంబు కానప్పుడే వింతల్ మేన చెరించునప్పుడే కురుల్వెల్వెల్ల కానప్పుడే వెనవి పదంబు జములం శ్రీకాళహస్తీశ్వర అన్నాడు జుట్టు చల్లబడక ముందు శ్రీకాళహస్తీశ్వరాన్ని స్మరించాలి దర్శించాలన్నాడు అందరి జుత్తు దువ్వుకుంటారు అందరి జుత్తు బాగా ఉండాలని చూసుకుంటారు శంకరుడు ఆయనకి ఆ లెక్కే ఉండదు అసలు ఆ జుత్తు గురించి పట్టించుకోడు పట్టించుకోడు అంటే మిగిలిన శరీరం గురించి పట్టించుకుంటాడనే కాదు అసలు మీకు ఒక పెద్ద చమత్కారం చెప్తాను ఆయన అంతటి అందగాడు లేడు ఆయన అంతటి ఆధ్యాత్మిక వైభవం ఉన్నవాడు లేడు అందుకే ఆయన ఎప్పుడూ తనలో తాను రమిస్తూ ఉంటాడు కాబట్టి బాహ్య స్పర్శ ఉండదు ఉండదు కాబట్టి గంగ యొక్క తడి చేత ఆయన జుత్తంత జటలు కట్టేసి జటలు జటలుగా పడిపోయి ఉంటుంది ఆ జటలన్నిటినీ తీసి పెద్ద మూట కింద కడతాడు జటా అందుకే శివుడికి కిరీటం పెట్టి చూపించారు కిరీటము లేని సన్వభౌముడు ఆయన ఒక్కడే ఆయన కిరీ ఆయన యొక్క జట ముడి ఎంతుంటుంది అంటే వ్యోమవత్యప్త దేహాయ ఆకాశం అంత జట ముడి వేసుకుంటాడు వేసుకుని ఉంటాడు కాబట్టి బాహ్య స్పర్శ లేనివాడు అంతర్ముఖత్వంతో ఉంటాడు లోపల రమిస్తూ మనందరి లోపలకి చూస్తూ ఉంటాడు బాహ్య పటాటోపాన్ని చూడడం వీడి ఎంత రొట్టట్టుకు వచ్చాడు ఎనిమిది వందలట్టుకు వచ్చాడు ఎక్కడొక్క పట్టుకు వచ్చాడు ఇవి చూడ్డో ఎలా తెచ్చాడు వీడి మనసులో భక్తి ఎంత ఉంది చూస్తాడు ఆ భక్తి ఉన్నవాడు తృణం పట్టుకొచ్చి ఇవ్వనివ్వండి పరవశించిపోయి ఎత్తి నిత్తి మీద పెట్టుకుంటాడు లేదు నేనే తెచ్చానని పొంగిపోయి నేను నేనని అహంకారంతో తెచ్చింది దాన్ని చూసి ఓ నవ్వు నవ్వుతాడు నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావురా నేను సృష్టించినవి నువ్వు తెచ్చావు నువ్వు తేవడానికి నువ్వు వేరే సృష్టించగలవు గడ్డి పరక సృష్టించగలవా అంటాడు అందుకని ఆయన మనలోకి చూడగలడు మన భావములను చూడగలడు భక్తికి పరమశుడు కాగలడు అందుకు శంకరాచార్యుల వారు అంటారు వటుర్వా గేహీవా భవభారంచ తదితర నువ్వు వటుర్వా ఉపనయనం చేసుకున్న బ్రహ్మచారివా సంసారంలో ఉన్నావా కాషాయం కట్టుకున్న సన్యాసివా జటలు ముడేసుకున్నావా ఎవడెక్ కావాలరా ఈ బాహ్య పటాటోపశివుడి కక్కల్లా నీ మనస్సన్న పద్మాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టావా చెప్పు నీ వెంట పరిగెడతాడట